ఈరోజు ఉదయం నుంచే నియోజకవర్గంలోని అన్ని పోలింగ్ బూతులలో పోలింగ్ ప్రశాంతంగా స్టార్ట్ కావడం జరిగింది కొన్ని కొన్ని బూతులలో కొంత మిషన్స్ కొంత చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండి కొన్ని బూతులలో పోలింగ్ లేట్గా స్టార్ట్ కావడం జరిగింది అదర్వైజ్ అన్ని బూతులలో కూడా ఇష్యూస్ లేవు ఎందుకంటే ప్రతి మండలంలో ప్రతి చోట ప్రతి బూత్లో ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి మేము ఇప్పటికే మా పార్టీ క్యాడర్ని కానివ్వండి జనరల్ ఏజెంట్స్ని కానివ్వండి సో అందరి ద్వారా కనుక్కొని ఎక్కడికక్కడ పోలింగ్ బాగా జరిగేలాగా కూడా చూడడం చూడమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది ఈరోజు ఉదయం నుంచే కొంత వాతావరణం కూడా అనుకూలించడంతో చల్లగా ఉండడంతో ప్రజలు కూడా విరివిగా పొద్దున్నే ఏడు గంటలకే బూతుల దగ్గరకు వచ్చేసి ఓటింగ్ కూడా జరపడం జరుగుతోంది అంటే ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ మనకు స్టార్ట్ అయితే ఇప్పుడు నైన్ ఓ క్లాక్ ఇప్పటికే దాదాపు నూట యాభై రెండు వందల ఓట్లు అయినది కూడా పోలింగ్ ఆఫీసర్స్ కూడా చెప్తా ఉన్నారు సో ఎక్కడైనా కూడా ప్రశాంతంగా పోలింగ్ జరపాలని కోరుకుంటా ఉన్నాం అధికారులను కూడా సో ఓటర్స్ కూడా విజ్ఞప్తి చేసేది విజ్ఞతతో ఏమని చెప్పేసి మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది కాకపోతే ఒక ముఖ్య విషయం ఇక్కడ చెప్పాలి మనం ఈ ఫోటో మీకు చూపిస్తూ ఉన్న చక్రపాని రెడ్డి కుమారుడు చక్రపాణిరెడ్డి కుమారుడి వెహికల్ ఇది బెంజ్ వెహికల్ ఎమ్మెల్యే స్టిక్కర్లు పెట్టుకొని ఎమ్మెల్యే స్టిక్కర్లు పెట్టుకొని ఆయన ఎమ్మెల్యే కాదు అవునా ఎమ్మెల్యే కాదు ఆయన కుమారుడు రెడ్డి కుమారుడు కార్తిక్ రెడ్డి ఎమ్మెల్యే స్టిక్కర్లు పెట్టుకొని పర్మిషను ఎవరో ఇండిపెండెంట్ క్యాండిడేట్లో లేకపోతే ఎవరో వేరే క్యాండిడేట్లు పర్మిషన్ తీసుకొని వెహికల్కు సో ఈ విధంగా ఎమ్మెల్యే స్టిక్కర్లు వేసుకొని అంటే అలా ఏదో చక్రపాణి రెడ్డి వచ్చినట్టు ఒక కలరింగ్ చేయడం అవునా సో డైరెక్ట్గా బూతుల దగ్గరికి వెళ్ళడం ఈ వెహికల్స్ తీసుకొని సో ఇది మేము ఆర్యకు కలెక్టర్కు ఎలక్షన్ ఆఫీసర్స్కి అందరికి కూడా కంప్లైంట్ చేశాం సివిజీలో కూడా కంప్లైంట్ చేసాం ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేశాం నేను మీడియా ద్వారా కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీడియా కూడా ఖచ్చితంగా ఇది చూపించండి ఎందుకంటే ఈ విధంగా ఎమ్మెల్యే స్టిక్కర్లు వేసుకొని వాళ్ళు తిరగడానికి లేదు పైగా ఆయన ఎమ్మెల్యే కాదు అవునా కార్తికే రెడ్డి ఉన్నాడు ఆ అబ్బాయి ఎమ్మెల్యే కాదు సో కానీ వీళ్ళకు అధికార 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 అహంకారం ఇంకా తీరలేదు వీళ్ళకి అవునా ఇంకా పర్మనెంట్గా వీళ్ళేదో ఎమ్మెల్యేలు ఉంటారనుకుంటున్నారు ఇప్పుడు ప్రజలు డిసైడ్ అయిపోయినారు ప్రజలు డిసైడ్ అయిపోయినారు తెలుగుదేశం పార్టీకి అధికారిక ఇవ్వడానికి వీళ్ళ ఐదు సంవత్సరాల పాలనలో విసిగిపోయినారు నలిగిపోయినారు ప్రజలందరూ కూడా సో ఇది ఇమీడియట్గా మీడియాకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇది ఇమీడియట్గా మీరు కూడా సో రాష్ట్ర వ్యాప్తంగా స్క్రోలింగ్ ఇవ్వడం కానివ్వండి మీ మీకు ఫొటోస్ కూడా పంపిస్తాను నేను మీ పర్మిషన్ లెటర్స్ కూడా మీకు పంపిస్తాను మీడియాకు కూడా పంపిస్తాను సో ఇమీడియట్గా మీరు ఇది ఎలక్షన్ కమిషన్ నోటీస్ కూడా తీసుకుపోండి దీంతోపాటు ఎవరైతే ఇంకా మిగతా వెహికల్స్ కూడా చూడండి అదొక ఎమ్మెల్యే వెహికల్ ఉంది ఇదొక ఎమ్మెల్యే వెహికల్ అంటే ఎన్ని ఉంటే ఎమ్మెల్యే వెహికల్ ఎన్ని ఎమ్మెల్యే స్టిక్కర్లు చూడండి ఇందాక చూపించింది బెంజ్ కంపెనీ వెహికల్ ఇప్పుడు చూపిస్తూ ఉండేది మహీంద్రా కంపెనీది చక్రపాణి రెడ్డి అక్కడ లేడు అవునా చక్రపాన్ రెడ్డి అక్కడ లేడు కానీ అందరు ఎమ్మెల్యే స్టిక్కర్లు వేసుకొని వీళ్ళు ఈ వెహికల్స్లో తిరగడం జరుగుతుంది అంటే ప్రజలను మభ్య పెట్టడానికి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడానికి సో ఈ విధమైన కార్యక్రమం చేస్తూ ఉన్నారు నేను మీడియాకు కూడా ఈ ఫొటోస్ ఇస్తాను ఎక్కడైనా సరే ఇప్పుడు వాళ్ళు వచ్చితే మీరు మీరు కూడా ఆ విజువల్స్ తీసేసి ఇమ్మీడియట్గా ఎలక్షన్ కమిషన్కు చేరవేస్తట్టు మీడియా కూడా దీంట్లో సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నా ప్రజలు ప్రశాంతంగా పోలింగు ప్రజలు ఓటేసేందుకు ప్రశాంతంగా ఓటేసేందుకు అందరూ కూడా సహకరించాల్సిన బాధ్యత అందరికి కూడా ఉంది కాబట్టి ఈ విధంగా నేను ఇప్పుడు ఆరోగ్య గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది కలెక్టర్ గారు కూడా ట్రై చేస్తా ఉన్నాను ఈ వెహికల్స్ సీజ్ చేయమని చెప్పేసి మేము అడగడం కూడా జరిగింది వెహికల్స్ ఇమ్మీడియట్గా సీజ్ చేయాలి ఎందుకంటే ఈ విధంగా ఎమ్మెల్యే స్టిక్కర్లు వేసుకొని తిరగడానికి ఎవరికి కూడా హక్కు లేదు ఓన్లీ శాసనసభ్యుడు అయితేనే శాసనసభ్యుడికి మాత్రమే ఆ హక్కు ఉంది మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఎమ్మెల్యే స్టిక్కర్లు పెట్టుకొని తిరగడానికి లేదు పర్టికులర్గా ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్స్ టైంలో అది తిరగడానికి లేదు చట్టం ఒప్పుకోదు సో మీడియాను మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను ఇది ఇమ్మీడియట్గా మీరు ఫోకస్ చేయండి దీనిపైన ఎలక్షన్ కమిషన్ అంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్ కానీ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కానీ కలెక్టర్ కానీ దృష్టి పోయిట్టు పోవాలంటే మీరు కూడా సహకరించి ఈ విధంగా ఈ దీన్ని ఎక్కువగా మీరు చూపించాల్సిన బాధ్యత అని చెప్పి తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ